నేడు యూనివర్సిటీల బంద్కు పిలుపునిచ్చింది. ఎందుకు? అన్ని యూనివర్సిటీల కాంట్రాక్ట్ అధ్యాపకుల జేఏసీ పిలుపునిచ్చింది. క్రమబద్ధీకరణ డిమాండ్తో అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోరుబాట, జేఏసీ నేతల అరెస్ట్, ఎక్కడికక్కడ అడ్డగింత, గృహ నిర్బంధం, ఉన్నత విద్యా మండలిని ముట్టడించిన కాంట్రాక్ట్ అధ్యాపకులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక వీళ్ళది వర్ణాతీతమైన బాధ. వీళ్ళ గురించి ఒక్క మాటలో కాదు, ఎలా చెప్పినా కూడా చాలా బాధాకరమైన విషయం. కొంతమంది గెస్ట్ లెక్చరర్లుగా, కొంతమంది కాంట్రాక్ట్ బేస్డ్గా, కొంతమంది తాత్కాలికంగా వాళ్ళు చాలామంది అంటే చాలా యూనివర్సిటీలలో రకరకాలుగా కూడా విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయులకు ఎక్కడికక్కడ కూడా అన్యాయం జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది వీళ్ళది ఈరోజు ఏంది కడుపు మంట కాదు, చాలా రోజులుగా వాళ్ళు రగిలిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు అలాగే ఉంటున్నాయి, వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు చేయట్లేదు. మరి ఇంతకంటే దారుణం, ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఉపాధ్యాయ బోధన చేస్తున్న ఉపాధ్యాయుడు ఎంత దారుణమైన పరిస్థితి ఉందో కూడా చూసాం కదా. కరోనా సమయంలో ఉపాధ్యాయుల జీవితాలు ఎంత రోడ్డు మీద పడ్డాయో కూడా చూసాం కదా. ఈ రోజు వాళ్ళ డిమాండ్లు నెరవేర్చమంటూ వాళ్ళ యొక్క పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకొని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి గృహ నిర్బంధాలు చేసి రకరకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తానికి ఇవాళ యూనివర్సిటీల బంద్కైతే పిలుపునిచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ బంద్కు సంబంధించి సంపూర్ణ మద్దతు అయితే తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యూనివర్సిటీలకు సంబంధించి వాళ్ళు ఏమి ఊరికే ఇయ్యట్లేదు ఏంటంటే, ఎందుకంటే కాంట్రాక్ట్ అధ్యాపకుల జేఏసీకి సంబంధించి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క డిమాండ్లను నెరవేర్చమని కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది.